గదులన్నీ పెయింట్ ఖరాబ్ అయిపోయి బాగా పాతబడిపోయినాయి. కాబట్టి పెయింట్ ఇవాళ నేనే వేద్దామని ఫిక్స్ అయిపోయాను అన్నమాట. అందుకే పెయింట్ డబ్బా కూడా తీసుకొచ్చాను.
ఒక్క బ్రషేనా?
బ్రష్ ఇదంతా కూడా ఇప్పుడు ఇదంతా కూడా పెయింట్.
మరి ఒక బ్రష్ చేసేటప్పుడు ఇడ్లీ కూడా వేస్తారా? సరిపోయింది అసలు అది. అమ్మా ఇప్పుడు.
ఇంతకుముందు వేసినప్పుడు మామూలు వైట్ సున్నమే ఉంది. ఈసారి ఏంటంటే కొంచెం కలర్ మారుద్దాం అని చెప్పి పింక్ కలర్ పెయింట్ తీసుకొచ్చాను. దాన్ని మూత తీయడం అంటే కొంచెం ఏదో కష్టపడుతున్నాను. మొత్తానికి మూత ఓపెన్ చేసాము. ఓపెన్ చేసి ఇక సిద్ధమయ్యామన్నమాట. చూడండి అది ఇది లైట్ బేబీ పింక్. అంటే మనకి పింక్ కొంచెం ఇష్టం అనమాట. ఇంక అందుకే పింక్ తీసుకొచ్చాను, బాగుందనిపించి. మొత్తానికైతే పెయింట్ పోస్తున్నాం. ఇదండి మొత్తం నాలుగు లీటర్లు అనమాట. నాలుగు లీటర్లు సరిపోద్ది, రెండు గదులే. ఆ రెండు గదులకి సరిపోద్ది అని చెప్పి తీసేసుకున్నాం. చూసారా ఎంత వచ్చిందో అది. అయితే పెయింట్ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు కలిపిస్తారు మనకి రంగు. మనం కొంచెం వాటర్ పోసుకోవాలి. అది మరీ చిక్కగా ఉంది. చిక్కగా ఉన్నా కూడా బ్రష్ ఆడదనమాట. అలానే పలచగా కాకుండా సరిపడా తిప్పుకుంటా కిందకు జారకుండా ఉండేట్టుగా చూసుకుని జాగ్రత్తగా సుమారుగా కలిపేసాం మేమైతే. కలిపేసి అంటే ఒక లీటర్ బాటిల్ తీసుకుని అందులో ఎంతవరకు సరిపోద్దో చూసుకుని దాన్ని బట్టి కలిపామన్నమాట. మొత్తం శుభ్రంగా అడుక్కంటా తిప్పుకొని కలుపుకుంటే అది మొత్తం వాటర్ అంతా అది కొంచెం ఇదవుతుంది అనమాట. చూసారా, బకెట్లో చూస్తే ఇంతే ఉంది, కానీ ఇది మాత్రం రెండు గదులకి మొత్తానికి వస్తుంది. రావాలనుకుంటున్నాం, మరి చూద్దాం. మరి పెయింట్ వేయాలంటే బ్రష్ కావాలి కదా. బ్రష్ కూడా తీసుకున్నాం. ఇది అంతా నూట యాభై రూపాయలు అయినట్లుంది. రెడీ అండి. పెయింట్ అయితే నేను ఎప్పుడు వేయలేదు, ఫస్ట్ టైం అనమాట. అందుకే బ్రష్ అసలు వేద్దామా వద్దా అన్నట్లుగా అలా చిన్నగా చూడండి ఎంత స్మూత్గా వేస్తున్నాను. అంటే ఫస్ట్ కదా, అలవాట్లేదు కదా.
తర్వాత తర్వాత స్పీడ్ పెరుగుతుందిలే. స్టార్టింగ్ అయితే ఇంత స్లోగా వేసాను. మా వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గానే వేస్తారు. వాళ్ళు చిన్న చిన్న పనులన్నీ ఇంట్లో పనులన్నీ చేసేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి చేయి కొంచెం స్పీడ్గా ఆడుతుంది. మనం అంతా స్లోగా ఉంటుంది అనమాట, కొత్తగా కొత్త బేరం కాబట్టి. ఇంకా స్టార్ట్ చేసామండి. చూసారా, మొత్తానికైతే ఒక సైడ్ వాల్కి వేసేసాం. మాకు కూడా పెయింటింగ్ వచ్చేసింది, పెయింట్ వేయటం కూడా. ఏదైనా మనం చిన్న చిన్న పనులన్నీ కూడా మనం చేసుకుంటే కాస్త ఒళ్ళు కూడా నలుగుతుంది అనమాట. ఇది ప్రస్తుతానికి ఈ గదికి అయింది, ఇంకా పైన ఉంది. ఓకే, ఈ చిన్న పనే కాబట్టి మేమే చేసుకున్నాం కాబట్టి మొత్తం మీద అయితే మాకు ఒక రెండు వేల లోపు అయిపోయింది. అదే మనం బయట ఇచ్చుకుంటే ఇంకాస్త ఎక్కువ అమౌంట్ అయ్యేది. ఎప్పుడు మిమిక్రీ చేయడమే కానీ ఇట్లా ఇంటి పనులు చేయటం అనేది నాకు అసలు బొత్తిగా అలవాట్లేదు. ఈసారి మాత్రం మా వాళ్ళు నాతో గట్టిగా పని చేయించారు. ఆ పైన అయితే వాళ్ళకి అందదు, చాలా వరకు వాళ్ళే కవర్ చేశారు. నేను పైన అందని వరకు ఎత్తు మీద ఉన్న వాటికి మాత్రం నేను వేసానన్నమాట. ఇప్పుడు సీలింగ్కి కింద పెయింట్ మొత్తం అయిపోయింది వాల్స్కి, పైన టాప్కి సున్నం వేస్తున్నాను అనమాట. చేతులైతే కాస్త నొప్పి పుట్టినాయి, అలవాటు లేని పని కదా, అటు ఇటు చెయ్యి ఆడట్లేదు. అప్పుడప్పుడు చేయాలనిపించింది ఇది చూశాక. గోడలకి పింక్ కలర్ పెయింట్ పడిపోయింది, పైన టాప్కి సున్నం వేసేసాం వైట్ కలరు. ఇక మా వాళ్ళు ఏం చేస్తున్నారు, గుమ్మాలకి మెరూన్ కలర్ తీసుకొచ్చారు. ఇదేమో ఇంతకుముందు కొంచెం లైట్గా ఉండేది, ఇప్పుడు కలరు బాగా డార్క్గా ఉంది. డౌట్ డౌట్గానే వేస్తున్నారు, ఏం కాదులే బాగానే ఉంటుందిలే అని చెప్పాను. కింద ఆ పసుపు కలరు పెయింట్ ఆ గుమ్మాలకి పెయింట్ వేసేసి అది ముగ్గేస్తే కంప్లీట్ అయిపోతుంది.
మొత్తానికైతే ఇంటికి పెయింట్ అయితే వేసేసామండి. ఇదిగో
అయితే చిన్న గదులు రెండు గదులే కాబట్టి, వంటగదిను బెడ్రూమే కాబట్టి ఒక రోజులో మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది.
మొత్తం అయిపోయింది.
డబ్బా ఖాళీ.
మేమేదో చిన్న గదులని చేసుకున్నామండి. మీరు కూడా అట్లా చే చేయాలని చూడకండి. చిన్న చిన్న పనులు అయితే చేసుకోండి. పెయింటర్స్ కూడా బతకాలి.
మొత్తానికైతే ఒక రెండు రోజులు కష్టపడి ఇంటికి పెయింట్ అయితే వేసేసాం. మేమే సొంతంగా వేసాం అనమాట. ఇదొక ఎక్స్పీరియన్స్. అంటే కొన్ని కొన్ని పనులు మన పనులు మనమే చేసుకోవాలి. అంటే పెద్ద వర్క్ అయితే పెయింటర్స్కి ఇవ్వచ్చు, చిన్న చిన్న పనులు కాబట్టి మేమే చేసేసుకున్నాం. కొంచెం బడ్జెట్ కూడా తక్కువ అవుతుంది కదా, అందుకని. రేపు న్యూ ఇయర్ వస్తుంది, అలాగే సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.